Hello believers, welcome to Believers Academy. So DSC యొక్క SGT school assistant అన్ని సబ్జెక్టులకు సంబంధించి ప్రిలిమినరీ కీ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. సో చాలామందికి ఒక ఐడియా అయితే వచ్చేసి ఉంటుంది, ఎన్ని మార్క్స్ వచ్చున్నాయి మనకి, సో మరి కాంపిటీషన్లు ఉన్నామా లేదా అనేది ఒక ఐడియా అయితే వచ్చి ఉంటుంది. సో మరి ఇక్కడ మెయిన్గా మీరు కట్ ఆఫ్ దృష్టిలో పడే బదులు కొన్ని విషయాలు ఆలోచించాలి. మనకు 20వ తారీఖు వరకు ఆబ్జెక్షన్స్ పెట్టుకోవడానికి అవకాశం ఇచ్చారు. ఎవరైతే నెక్ టు నెక్ ఉన్నారో జాబ్ రావడంలో ఖచ్చితంగా ఆబ్జెక్షన్స్ అయితే 100% పెట్టుకోవాలి. హాఫ్ మార్క్ కూడా చాలా ఇంపార్టెంట్. లాస్ట్ టైం 2019 టీఆర్టీలో దాదాపు ఒక 1-2 మార్క్స్ అయితే చాలామందికి మైనస్ అలాగే ప్లస్ అవ్వడం జరిగింది ఫైనల్ కీలో చేంజెస్ వల్ల. అప్పుడు ప్రిలిమినరీకి, ఫైనల్కి, రివైజ్డ్ ఫైనల్కి అని 3 కీలు రావడం అయితే జరిగింది. సో ఇప్పుడు వస్తున్న మార్క్స్ ఈ కట్ ఆఫ్స్ అన్నీ కూడా మళ్ళీ ఫైనల్కి రావడం వల్ల ఎక్కువ తక్కువ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో 100% మీకు కరెక్ట్ అయిన క్వశ్చన్స్ అన్నీ చాలా రాంగ్ అని కీలో కూడా ఇచ్చి ఉంటారు. సో 100% వాటికి సంబంధించి ప్రూఫ్ తోటి సహా మీరు ఆబ్జెక్షన్ అయితే పెట్టాలి. సో ఇప్పుడు మన టెలిగ్రామ్ గ్రూప్ ద్వారా మన అభ్యర్థులు, మన గ్రూప్లో ఉన్న అభ్యర్థులందరూ వాళ్ళ యొక్క కీలో వచ్చిన మిస్టేక్స్ ఏమేమి ఉన్నాయో విత్ ప్రూఫ్ తోటి సహా పెట్టడం జరిగింది. వాటికి సంబంధించి ఇప్పుడు వీడియోలో అయితే డిస్కస్ చేద్దాం. సో 100% ఈ క్వశ్చన్స్ అయితే ఆబ్జెక్షన్ పెట్టండి, మార్క్స్ అయితే యాడ్ అవుతాయి. విత్ ప్రూఫ్ తోటి సహా నేను వీడియోలో అయితే వివరిస్తాను. ఎవరైతే మీ యొక్క సెషన్లలో ఇది దాదాపు అన్ని మిక్చర్గా ఉన్నాయి, ఇందులో మీ సెషన్లో ఈ ఎగ్జామ్ కనుక వచ్చి ఉంటే మీకు కనుక ఇది తప్పు, కరెక్ట్ పెట్టినా కానీ తప్పు అని అనిపిస్తే నేను ప్రూఫ్ కూడా టెలిగ్రామ్ గ్రూప్లో ఉంది. దీన్ని ఖచ్చితంగా టెలిగ్రామ్ గ్రూప్లో ఉన్న ప్రూఫ్ తోటి మీరు వెంటనే ఆబ్జెక్షన్స్ అయితే పెట్టండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, టెలిగ్రామ్లో జాయిన్ అవ్వండి. సో చూద్దాం మరి ఏమేమి క్వశ్చన్స్ మరి కీలో రాంగ్ ఇచ్చాడో వాటి యొక్క ప్రూఫ్ తోటి సహా ఈ వీడియోలో అయితే డిస్కస్ చేద్దాం. చివరి వరకు అయితే చూడండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో ఇక్కడ చూడండి, పిన్ కోడ్లో చివరి 3 అంకెలు దేనిని సూచిస్తాయి అని క్వశ్చన్ వచ్చింది మనకు. I think A session మరి ఇది తెలియదు. సో ఇక్కడ జిల్లాను అని మనకు గ్రీన్ కలర్ టిక్ కనిపిస్తుంది, కరెక్ట్ ఆన్సర్ ఇచ్చాడు. సో మరి దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ మనకు ప్రూఫ్లో ఇక్కడ చూస్తే, ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు కొంచెం క్లారిటీ పర్లేదు, ఒకసారి చూడండి టెక్స్ట్ బుక్లో. ఇక్కడ మనం చూసుకుంటే చివరి 3 అంకెలు మనకు చివరి 3 అంకెలను క్వశ్చన్లో అడిగిండు. సో ఇక్కడ చూసుకుంటే మీరు చివరి 3 అంకెలు తపాలా కార్యాలయాన్ని సూచిస్తాయి. సో మనకి ఇక్కడ ఏమి ఇచ్చాడు అంటే చివరి 3 అంకెలు మనకు జిల్లానని చూపించాడు. సో ఇక్కడ ప్రూఫ్ తోటి పెట్టుకుంటే ఖచ్చితంగా ఇది 1 మార్క్ దాదాపు యాడ్ అవుతుంది మీకు. సో ఇది ప్రూఫ్ అయితే పెట్టండి. సో అలాగే ఇంకా కొన్ని క్వశ్చన్స్ చూద్దాం, చాలా ఉన్నాయి. సో నెక్స్ట్ ఇక్కడ I think మరి ఇది కొంచెం క్లారిటీగా లేదు, ఒకసారి చూడండి మరి మార్క్స్ యాడ్ అవుతాయా లేదా అభ్యర్థులు అయితే తెలియజేశారు. కౌమార దశలో కొంతమంది బాలుర యొక్క కంఠస్వరం బొంగురుగా మారడానికి కారణం ఏంటని ఇవ్వడం జరిగింది. సో మరి దీనికి ఆన్సర్ అయితే థైరాయిడ్ మృదులాస్థి పెరగడం అనేది ఇచ్చారు. సో మరి దీనికి సంబంధించి మనకు టెక్స్ట్ బుక్ ప్రూఫ్ చూస్తే ఇక్కడ చూడండి, ఇక్కడ రౌండ్లో వేయడం జరిగింది. టెస్టోస్టిరాన్, కంఠస్వరంలో మార్పు మనకు టెస్టోస్టిరాన్ వల్ల కూడా వస్తుంది. సో మరి దీంట్లో చూసుకుంటే టెస్టోస్టిరాన్ కూడా ఉంది మనకు స్రవించడం అనేది ఆప్షన్ 2లో. సో టెస్టోస్టిరాన్ స్రవించడం వల్ల కూడా కంఠస్వరం అనేది మారుతుంది, బొంగురుగా మారవచ్చు. సో మరి కంఠస్వరం మారడంలో టెస్టోస్టిరాన్ కూడా ప్రభావితం అవుతుంది కాబట్టి మరి ఈ రెండు కరెక్ట్ ఉండాలా అనేది లేదు, ఒకసారి గమనించండి ఇది. అలాగే ఇంకొకటి చూద్దాం. ఎస్, ఇక్కడ చూడాల్సింది అయస్కాంతం అయస్కాంత పదార్థాలను మాత్రమే ఆకర్షిస్తుంది. లోడ్ స్టోన్ అనేది ఒక సహజ అయస్కాంతం. ఇక్కడ మన కరెక్ట్ ఆన్సర్ ఏమి ఇచ్చిందంటే వాక్యం 2 ఇదొక్కటే కరెక్ట్, పైనది రాంగ్ అని ఇచ్చిండు. సో మనకు టెక్స్ట్ బుక్ ప్రూఫ్ చూసుకుంటే ఇక్కడ ఇందులో చూడండి చివర్లో magnet attracts only magnetic objects అని ఉంది. అంటే అయస్కాంత పదార్థాలు అయస్కాంతం అయస్కాంత పదార్థాలనే ఆక్రమిస్తాయి అని ఇక్కడ మనకు ఆకర్షిస్తాయి అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మరి దీని ప్రకారం రెండు ఆప్షన్స్ అయితే కరెక్ట్ కావాలి. సో మరి ఇది ఎవరైతే రెండు ఆప్షన్స్ కరెక్టు అని పెట్టారో ఆప్షన్ 1 అది కరెక్ట్ కావాలి. సో ఇదైతే రాంగ్ కావాలి. మరి ఇది కూడా మార్క్స్ యాడ్ అవ్వచ్చు. ఒకసారి ఖచ్చితంగా మాత్రం వీటిని అబ్జెక్షన్ పెట్టండి, మార్క్స్ ఆడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. డిసిషన్ ఫ్యాక్టర్స్ ఇవన్నీ మార్క్స్. సో అలాగే సో కొంచెం క్లారిటీ మిస్ అయినట్టుంది, కొంచెం టెలిగ్రామ్లో అయితే జాయిన్ అవ్వండి. సో మీకు ఇక్కడ కాన్సెప్ట్ తెలిస్తే చాలు, మీకు సంబంధించి ఆల్రెడీ ప్రూఫ్స్ ఉంటాయి కాబట్టి దాన్ని క్లారిటీగా తీసుకోండి. మళ్ళీ క్వశ్చన్స్ రాంగ్ ఏమున్నాయో తెలియజేసే ఉద్దేశం మాత్రమే ఇది. ఇన్విట్రో ఫెర్టిలైజేషన్లో ఇన్విట్రో అంటే అక్షరాల అర్థం ఏంటి? Literally means what is in vitro in in vitro fertilization. So ఇక్కడ మనకు గాజులో అనేది ఇచ్చాడు, విత్ ఇన్ the glass అని. సో మరి దీనికి సంబంధించి ప్రూఫ్ మనం చూద్దాం. ఇక్కడ చూసుకుంటే ప్రయోగశాలలో ఒక వారం రోజుల వరకు ప్రయోగశాలలో అభివృద్ధి చేసిన తర్వాత తల్లి గర్భంలో ప్రవేశపెడతారు. సో మరి ఇక్కడ ఏముండాలి మనకు? ప్రయోగశాలలో అనేది అయితే ఉండాలి కదా మరి. సో మరి దీనికి సంబంధించి కూడా ఒకసారి చూడండి ఒకసారి, మరి దీనికి కూడా మార్క్స్ ఆడవచ్చు. సో అలాగే ఇక్కడ ఇదైతే అబ్సల్యూట్లీ మార్క్స్ ఆడవచ్చు. మహాలక్ష్మి ముచ్చట్లు అనేది రేడియో కార్యక్రమంతో ప్రజాదరణ పొందిన వారు ఎవరు క్రింది వాటిలో? సో మనం డైరెక్ట్ ప్రూఫ్ చూద్దాం. సో చూడండి ఇక్కడ పాకాల యశోదారెడ్డి. ఇక్కడ ఏముంది? పాకాల యశోదారెడ్డి మహాలక్ష్మి ముచ్చట్లు. సో మీరే చూశారు, ప్రూఫ్ ఇక్కడ ఉంది కాబట్టి మనకు మరి ఏముండాలి? పాకాల యశోదారెడ్డి కరెక్ట్ ఉండాలి. సో మరి ఇక్కడ ఏమి ఇచ్చాడంటే సంగం లక్ష్మీబాయి అని ఇచ్చాడు. ఇది కూడా 100% మార్క్స్ యాడ్ అవుతుంది. ఇది ఎవరి సెషన్కి సంబంధించిందో వాళ్ళు ఖచ్చితంగా రేజ్ చేయండి, మార్క్స్ అయితే యాడ్ అవుతాయి. చాలా టఫ్గా ఉంది కాంపిటీషను. సో నేను కూడా సర్వే అయితే చేయడం జరిగింది. చాలామంది 68 నుంచి 72 మధ్యలో చాలామంది కనిపిస్తున్నారు. అలాగే 72 మీదనైతే ఓపెన్లో వెళ్ళిపోయే వాళ్ళైతే చాలామంది కనిపిస్తున్నారు. 72 ప్లస్ అనేది ఉండేటట్టు కనిపిస్తుంది ఓపెన్ కట్ ఆఫ్ చాలా డిస్ట్రిక్ట్స్లో. వీళ్ళందరూ ఓపెన్గా వెళ్ళిపోయిన తర్వాత రిజర్వేషన్లో వచ్చిన వాళ్ళందరికీ మార్క్స్ ఖచ్చితంగా రావాలి అంటే చూసుకుంటే మాత్రం కాంపిటీషన్ కూడా 68 నుంచి 72 మధ్యలో చాలామంది కనిపిస్తున్నారు. సో కాంపిటీషన్ అయితే చాలా టఫ్గా ఉంది. చాలా ఒక్కొక్క మార్కు కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఎటువంటి ఆబ్జెక్షన్స్ అయితే 100% మీరు పెట్టాల్సిందే. ఇది వితిన్ 2 డేస్లో నేను ఆ సర్వే రిపోర్ట్కి సంబంధించి దాదాపు ఒక 700 మంది రిపోర్ట్ చేయడం జరిగింది. ఇంకా కొన్ని ఆప్షన్స్, ఇంకా కొన్ని శాంపుల్ తీసుకొని కట్ ఆఫ్ అయితే డిస్కస్ చేద్దాం. సో షీట్ కట్ ఆఫ్ సంబంధించి పూర్తి లిస్టు, సర్వే రిపోర్ట్ అన్నీ కావాలంటే కూడా టెలిగ్రామ్లో జాయిన్ అవ్వండి. సో ఇక్కడ రాజ్యాంగ పరంగా పంచాయతీల్లో మహిళలకు రిజర్వ్ చేయబడిన సీట్ల శాతం గురించి అడిగిండు. ఆప్షన్ అయితే 33% కంటే తక్కువ కాకుండా అయితే చూసుకోవాలా. సో ఓకే, 33 అంటే తక్కువ కావద్దు. సో మనకు టెక్స్ట్ బుక్లో అయితే ఏమి ఇచ్చిండు మరి ఇక్కడ చూడండి, గ్రామ పంచాయతీలో రిజర్వేషన్స్ ఇక్కడ ఎంత ఇచ్చిండు, పార్లమెంటు స్త్రీలకి స్థానిక సంస్థలో 50% స్థానాలని కేటాయించిందని ఇచ్చిండు. సో మనకి ఇక్కడ ఏముండాలా, 50% is mandatory. So రాజ్యాంగ పరంగా పంచాయతీల్లో మహిళలకి 50% అయితే మ్యాండేటరీ అనేది అయితే ఉండాలి. సో మరి ఇది చూసుకోండి, మరి ఇది కూడా యాడ్ అవుతుందో లేదో ఒకసారి అయితే గమనించండి. ఇక్కడ ప్రూఫ్ ఉంది, అన్ని టెలిగ్రామ్ గ్రూప్లో ప్రూఫ్స్ ఉన్నాయి, మీరు కూడా జాయిన్ అవ్వండి. మీకు సంబంధించి ఇంకేమైనా మిస్టేక్స్ అనిపించి అది కూడా ప్రూఫ్ ఉంటే మీరు టెలిగ్రామ్లో అందజేయచ్చు. చాలామందికి ఈ వీడియో ద్వారా తెలుస్తుంది, వాళ్ళందరూ ఆబ్జెక్షన్స్ పెట్టుకోవడానికి ఆస్కారంగా ఉంటుంది అని ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. సో నెక్స్ట్ ఇది మన ఇంకో ప్రూఫ్ దానికి సంబంధించింది 50% రిజర్వేషన్. ఇది టెక్స్ట్ బుక్ సంబంధించి చూడండి, 45 పేజ్ నెంబర్లో ఉంది. సో నెక్స్ట్, ఒక వర్ణం స్థానంలో మరొక వర్ణం వచ్చి చేరడాన్ని ఇలా అంటారు. సో ఒకసారి చూడండి, ఇది ఒక వర్ణం స్థానంలో మరొక వర్ణం వచ్చి చేరడాన్ని ఇలా అంటారు. సో చూడండి, ఏకాదేశం అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఏకాదేశం అంటే ఒక వర్ణం స్థానంలో మరొక వర్ణం వచ్చి చేరడం అనేది కరెక్ట్ ఆన్సర్ అయితే అవుతుంది. సో ఇది మరి ప్రూఫ్ ఎలా పెట్టారో ఒకసారి చూసుకోండి. ఒక వర్ణం స్థానంలో మరొక వర్ణం వచ్చి చేరడం, ఎస్ ఏకాదేశం is perfectly correct. ఇది మరి మిస్టేక్స్ చూడండి వాళ్ళు ఏ విధంగా పెట్టారు మరి. సో అలాగే క్రింది వాటిలో ఆసియాలో పుట్టిన మతాలను ఇచ్చిండు. సో ఇక్కడ అన్నీ కూడా కరెక్ట్ అని ఇచ్చిండు మనకు ఎగ్జామ్లోనైతే. సిక్కు, క్రైస్తవం, ఇస్లాం, హిందూ అన్నీ పుట్టాయని ఇచ్చాడు. సో మరి కొందరైతే మనకు అబ్జెక్షన్ ఏం చేసిరంటే ఇక్కడ క్రైస్తవ మతం, ఇక్కడ క్రైస్తవ మతం అయితే చూసుకుంటే ఇక్కడ చూడండి ఆరిజిన్ వచ్చేసి రోమన్ ఎంపైర్, జుడేలా ఉంది అని ఇచ్చిండు. మరి దీని ఆరిజిన్ మనకు ఆసియాలో అయితే మరి ఉండకపోవచ్చు కదా, యూరోప్లో ఉండొచ్చు కదా అని అయితే మరి ఇక్కడ ఆబ్జెక్ట్ చేసిర్రు. ఓన్లీ ACD మాత్రమే కరెక్ట్ ఉండాలి అన్నట్టు ఇచ్చిర్రు. మరి థర్డ్ ఆప్షన్ ఒకసారి చూసుకోండి ఇది. సో నెక్స్ట్ ఎస్, ఇక్కడ ఫార్మల్ లెటర్లో మనం appropriate way of writing డేట్ని మనం ఏ విధంగా రాస్తాము అని అంటే 15 July 2024. So absolutely ఇది కూడా కరెక్టే అవ్వచ్చు మరి. సో మనకు టెక్స్ట్ బుక్లో అయితే ఈ విధంగా ఉందట. ఫస్ట్ మంత్ ఉంది, మళ్ళీ డేట్ ఉంది, మళ్ళీ ఇయర్ అనేది అయితే ఉంది ఇక్కడ. సో మరి మనకి ఇట్లనైతే కీలోనైతే మనకి ఎక్కడ కూడా కనిపిస్తలేదు ఫస్ట్ మంత్ అనేది. సో అబ్సల్యూట్లీ మరి అదే కరెక్ట్ అవ్వచ్చు. సో మరి ఏదైతే ప్రూఫ్ ఇచ్చారు. ఎస్, ఇంకోటి ఆర్డిఎక్స్కి ఫుల్ ఫామ్ సంక్షిప్త పదం అడిగిండు. సో ఆయన ఏమి ఇచ్చాడంటే కీలో రీసెర్చ్ డెవలప్మెంట్ ఎక్స్ప్లోజివ్ అని ఇచ్చిండు కీలో. సో మరి మనకు గూగుల్లో చూస్తే ఆర్డిఎక్స్ యొక్క full form research department explosive అని ఉంది. సో ఉందా మరి ఇదంటే? సో చూడండి, ఆర్డిఎక్స్ సంబంధించి abbreviation research development explosive, research department explosive అని ఉండాలి. సో ఇక్కడ చూసిరు మీరు, రీసెర్చ్ డిపార్ట్మెంట్ ఎక్స్ప్లోజివ్ అని ఉండాలి. సో మరి ఇక్కడ డెవలప్మెంట్ అని ఇచ్చిండు, డిపార్ట్మెంట్ అని ఉండాలి ఇక్కడ. సో మరి ఇది మిస్టేక్ ఉంది, ఇది అందరికీ మార్క్స్ ఆడవచ్చు. ఒకసారి దీన్ని కూడా పెట్టండి.
నెక్స్ట్ ఎస్, ఇక్కడ ప్రో కబడ్డీ లీగ్ గురించి అత్యధిక రైడ్ పాయింట్లు స్కోర్ చేసింది ఎవరని ఇచ్చిండు. సో మనకు అర్జున్ దేశ్వాల్ అయితే ఎక్కువ రైడ్ పాయింట్లు అయితే స్కోర్ చేసిండు. మరి ఇక్కడనేమో అశు మాలిక్ అని ఇవ్వడం జరిగింది, ఒకసారి చూడండి ఇది కూడా. సో అలాగే ఇక్కడ విపత్తు నిర్వహణ గురించి కూడా వచ్చింది. పునరావాసం మరియు పునర్నిర్మాణ చర్యలను గుర్తించండి అని ఇచ్చిండు. ఏబీసీ మాత్రమే కరెక్ట్ అట. ఆహారం, దుస్తుల ఆశ్రయం, మందులను అందించడం అనేది కరెక్ట్ కాదట. ఎందుకు కరెక్ట్ కాదు మరి? ఆశ్రయంలో అది కూడా అందిస్తారు కదా. ఇక్కడ చూడండి, మనకు చూసుకుంటే ఇక్కడ అత్యవసర సహాయం, ఇక్కడ చూసుకుంటే ఆహారం, వసతి, బట్టలు, మందులు కూడా అందిస్తారు. సో మరి అన్ని ఆప్షన్స్ అయితే కరెక్ట్ కావాలి మనకు, టెక్స్ట్ బుక్ ప్రూఫ్ ఇది. సో ఏబీసీ మాత్రమే కరెక్ట్ అని ఇచ్చారు, ఒకసారి చూడండి. మరి ఇది ఒక ప్రూఫ్ టెక్స్ట్ బుక్ది విపత్తుల నిర్వహణకు సంబంధించి. సో నెక్స్ట్ ఇక్కడ న్యాయ సేవల అధికార చట్టం ప్రకారం భారతదేశంలో వీరు ఉచిత న్యాయ సలహాల గురించి వచ్చిందంట. ప్రభుత్వ ఉద్యోగులు సంథింగ్ ఇది కూడా ఉన్నదన్నారు మరి. సో ఇది చూడండి ఒకటి, ప్రపంచంలో రెండవ అతిపెద్ద జనపనార పంట ఉత్పత్తిదారు ఎవరు అని ఇచ్చిండు, ఇండియా అనట, భారతదేశం. సో ఇండియా అయితే అబ్సల్యూట్లీ నెంబర్ 1 పొజిషన్లో ఉంటుంది. ఇక్కడ టెక్స్ట్ బుక్ ప్రూఫ్ మనం, జనపనార వస్తువుల ఉత్పత్తిలో ప్రపంచంలో భారతదేశానిది మొట్టమొదటి స్థానం. సో మరి ఇక్కడ ఏమి ఇచ్చిండు, రెండవ స్థానం అని ఇచ్చిండు. అబ్సల్యూట్లీ ఇది కూడా ఎవరికి సంబంధించిందో చూడండి, మార్క్స్ అయితే యాడ్ అవుతాయి. ఎస్, నెక్స్ట్ ఇక్కడ భాషా ప్రయోగశాల ఈ నైపుణ్యాల అభివృద్ధికి ఉద్దేశించబడింది, చదవడం రాయడం అని మనకిచ్చారు. సో మరి ఇక్కడ ప్రూఫ్ చూద్దాం మనం. భాషా ప్రయోగశాల ఇక్కడ ఏముంది, శ్రవణం భాషణం, శ్రవణం భాషణం అనేది అయితే ఉంది. సో ఉందా మరి అది? ఎస్ ఉంది. ఆప్షన్ 2 అనేది ఉంది, శ్రవణం భాషణం. కానీ ఇక్కడ థర్డ్ అని ఇచ్చిండు, దీనికి కూడా మార్క్స్ అయితే యాడ్ అవ్వచ్చు. సో చూసుకోండి, ఇది క్వశ్చన్ ఐడి కూడా ఉంది ఇక్కడ. ఇది మరి ఏ సెషన్ వాళ్ళకి సంబంధించిందో చూడండి. మీకు సంబంధించిన క్వశ్చన్స్ కూడా మీరు టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి పోస్ట్ చేయొచ్చు, డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. అలాగే ఇది చూడండి, పంచభూతాల నిష్పత్తిలో అసమతుల్యత వల్ల వ్యాధులు వస్తాయని విశ్వసించే వైద్య విధానం ఏది? సిద్ధ అని ఇచ్చాడు ఇక్కడ, సిద్ధ అనేది ఇవ్వడం జరిగింది. దీనికి మరి ప్రూఫ్ చూద్దాం మనం ఒకసారి. సో ఇక్కడ చూడండి, the Panchabhuta theory and the human body సంబంధించి ఇక్కడ ఆయుర్వేద అని అయితే ఉంది. హ్యూమన్ బాడీ హ్యాస్ దోషాస్, ధాతుస్, మలాస్ అని. సో ఇది ఒకసారి ప్రూఫ్ అయితే చూసుకోండి. ఆయుర్వేద అనేది ఇవ్వడం జరిగింది. అసమతుల్యత వ్యాధులు వస్తాయని విశ్వసించేది ఇక్కడ ఉంది. Food bodies were divide this bhutas, a fundamental hormone therefore exist best in the universe and the individual అని ఉంది. Continuous flux or dynamic equilibrium అని అయితే ఇచ్చారు. ఆయుర్వేదం ఉండాలా, కానీ ఇక్కడ సిద్ధ అని ఇచ్చారు. ఒకసారి చూడండి మరి ఇది ప్రూఫ్. నెక్స్ట్, ఈ సర్వే పద్ధతిలో నిర్ణీత కాల వ్యవధులలో సర్వే జరుగుతుంది. సో ఫిక్స్డ్ టైం ఇంటర్వెల్స్లలో సర్వే జరిగేది ఏది అంటే లాంగిట్యూడినల్ సర్వే అని ఇచ్చిండు. మరి ఒకసారి మనకు గూగుల్లో చూస్తే time is a factor in determining what type of survey researcher administrate. Cross sectional surveys are administrated at one time and longitudinal surveys are administrated over time. So మనకి ఇక్కడ ఏమి ఇచ్చిందంటే నిర్ణీత కాల వ్యవధులు అని అంటే మరి క్రాస్ సెక్షన్ ఉండాలి. సో మరి ఇక్కడ ఓవర్ టైం అని అంటే లాంగిట్యూడినల్ ఉండాలి. సో ఒకసారి ఇది చూసుకోండి.
నెక్స్ట్ ఇక్కడ మనకు 6 గరిష్ట కనిష్ట థర్మామీటర్లో ఉష్ణోగ్రతను కొలవడానికి పాదరసం ఉపయోగించబడుతుంది. 100% పాదరసం ఉపయోగిస్తారు, పాదరసం ఆల్కహాల్ రెండు ఉపయోగిస్తారు. కానీ ఇక్కడ వాక్యం 2 అనేది అసత్యం ఇచ్చిర్రు. ఒకసారి ప్రూఫ్ చూడండి ఇక్కడ. ఎస్, ఇక్కడ ఇందులో పాదరసం ఆల్కహాల్ రెండు ఉపయోగిస్తారని ఇచ్చిర్రు. ఇక్కడ చూసుకుంటారు మీరు 6 థర్మామీటర్ అని కనిపిస్తుంది అనుకుంటా. ఎస్, 6 థర్మామీటర్, ఇందులో పాదరసం అలాగే ఆల్కహాల్ రెండు ఉపయోగిస్తారు. కానీ ఇక్కడ పాదరసం అంటే ఇచ్చాడు కానీ అది రాంగ్ అని ఇచ్చిండు. సో ఇది కూడా ఒకసారి చూసుకోండి. సో అలాగే ఇంకా కొన్ని ఈ మెహ్రోల్ ఇనుప స్తంభం గురించి కూడా మరి ఏమో మిస్టేక్ ఉందా అని పోస్ట్ చేసిర్రు, మరి క్వశ్చన్ అయితే ఐడియా లేదు. అలాగే ఈ క్వశ్చన్ మ్యాథ్స్లో భాగఫలం పరిపూర్ణ గణం కావాలంటే 5400ని భాగించాల్సిన అతి చిన్న సంఖ్య అని ఇవ్వడం జరిగింది. మరి ఇది కూడా సో కొంచెం ఇబ్బందిగా ఉంది క్వశ్చన్ అని పెట్టారు, మరి ఒకసారి చూడండి. అలాగే ప్యాక్ చేసిన ఆహార పదార్థాల కవర్పై ఉండే పోషకాహార సమాచార లేబుల్పై ఏ ముఖ్యమైన సమాచారాన్ని కనుగొనవచ్చు అని ఇచ్చిండు. సో ముఖ్యమైన సమాచారం ఒకసారి తినవలసిన పరిమాణం, క్యాలరీలు, రోజువారీ విలువలట, డైలీ వాల్యూ. ఆహారం యొక్క గడువు తేదీ కూడా చాలా ఇంపార్టెంట్ మరి ముఖ్యమైన సమాచారం. సో మరి ఇది కొంచెం ఇబ్బందిగా ఉందన్నట్టుంది క్వశ్చన్, ఒకసారి చూడండి ఇది. అలాగే త్రిభాషా సూత్రం అనుసరించడంలో గల అవరోధాలలో సరియైన దానిని గుర్తించండి అని ఇచ్చిండు, ఏ అండ్ బి మాత్రమే అని. ఒకసారి ఇది కూడా ఒకసారి చూసుకోండి ఇది. అలాగే రవాణా వాహనాలను నడపడం కోసం డ్రైవింగ్ లైసెన్స్ జారీ చేయడానికి కనీస వయోపరిమితి ఎంత అని అంటే 25 ఇయర్స్ అని ఇచ్చిండు. ఒకసారి ఇది కూడా చూడండి. సో మరి ఇక్కడనైతే 18 సంవత్సరాలు అయితే ఉండాలి, మరి 25 అని ఇచ్చిండు, ఒకసారి చూడండి ఇది కూడా. అలాగే న్యాయ సేవల అధికార చట్టం ప్రకారం భారతదేశంలో వీరు ఉచిత న్యాయ సలహాలు ఇంతకుముందే చూసినాం ఇది. అలాగే ఇది కూడా చూడండి, సైంటిస్ట్ లక్షణాలు కానివి ఏది అని ఇది కూడా క్వశ్చన్ ఒకసారి మరి ఇచ్చారు. సో ఇది కూడా కొంచెం మార్క్స్ యాడ్ అవుతాయని మరి అయితే పెట్టడం జరిగింది, ఒకసారి ఇది చూడండి. అలాగే ఇది చూసాం ఆల్రెడీ. ఇది జిఎస్టీ రేట్కి సంబంధించి కంప్యూటర్లపై మ్యాథ్స్ క్వశ్చన్, ఇది కూడా మిస్టేక్ అన్నట్టు ఇచ్చారు. సో అలాగే భూమిపై నమోదైన ఉష్ణోగ్రతలలో అత్యధిక మరియు అత్యల్ప ఉష్ణోగ్రతల మధ్య వ్యత్యాసం ఎంత అని ఇవ్వడం జరిగిందట. 147 డిగ్రీ సెంటీగ్రేడ్ అన్నారు. ఇది కూడా ఇబ్బందిగా ఉన్నదని చెప్పారు. సో మరి మీకు దీనికి సంబంధించి ఐడియా ఉంటే కామెంట్ చేయండి, ఒకసారి చూద్దాం. మరి ఇది కూడా మిస్టేక్ అన్నారు. అలాగే పిన్న వయసులో పిల్లలు సంఖ్యలను సంజ్ఞలతో సూచించడం నేర్చుకుంటే ఈ దశలో విద్యార్థి అభ్యసన జరిగే తీరు అని ఇచ్చిండ్రు. సో ఇది కూడా క్వశ్చన్ మిస్టేక్ అన్నట్టు ఇవ్వడం అయితే జరిగింది. అలాగే పూర్తి నిశ్శబ్దం కంటే 100 రెట్లు ఎక్కువ శక్తివంతమైన ధ్వని అని ఇచ్చిర్రు, 20 డెసిబల్స్ అట. సో ఇది కూడా మిస్టేక్ అనేది ఇచ్చిర్రు మరి. సో ఇదండి ఈరోజు మనకు మన అభ్యర్థులు టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయిపోయి వాళ్ళ యొక్క సెషన్స్లో ఉన్న మిస్టేక్స్ ఏమేమి ఉన్నాయో వాటిని ప్రూఫ్ తోటి సహా అందించడం అయితే జరిగింది. సో వాళ్ళందరికీ కూడా అందరి తరపున కృతజ్ఞతలు. మీకు సంబంధించిన ఇంకేమైనా మిస్టేక్స్ ఉంటే 100% టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయి పోస్ట్ చేయండి. అలాగే ఖచ్చితంగా అబ్జెక్షన్ అయితే చేయండి, ఎందుకంటే ఈసారి మార్క్స్ స్కోరింగ్ అయితే చాలా హైగా ఉంది. లాస్ట్ టైం 70 దాటాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుండే, ఈసారి అలవోకగా 70 దాటేస్తున్నారు చాలామంది. సో ఖచ్చితంగా కట్ ఆఫ్ అయితే 100% పెరుగుతుంది. ఆ టెట్లో కూడా చాలా స్కోర్ ఉండడం వల్ల ఈజీగా ఒక +2 మార్క్స్ అయితే అందరికీ పెరగడం జరిగిపోయింది. సో ఈసారి కట్ ఆఫ్ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది.
ఒక్క మార్క్ కూడా చాలా ఇంపార్టెంటే కాబట్టి మీకు కరెక్ట్ పెట్టినా రాంగ్ అనిపించింది అంటే వెంటనే అబ్జెక్షన్ పెట్టేయండి. ఒక్క మార్క్ యాడ్ అయినా మీకు చాలా ఉపయోగపడచ్చు. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు అయితే అబ్జెక్షన్ అయితే చేయండి. ఇప్పటివరకైతే ఉన్నదాని ప్రకారం చాలా జిల్లాల్లోనైతే 72+ వరకు అయితే ఓపెన్ కట్ ఆఫ్ ఉన్నట్టయితే తెలుస్తుంది. సో మెయిన్గా అయితే ఇది చెప్పదలిచింది. సో దీనికి సంబంధించి సర్వే రిపోర్ట్ కూడా మనం చేయడం జరిగింది. దాన్ని కూడా అతి తొందరలోనే దాన్ని అనలైజ్ చేసి దానికి సంబంధించిన కట్ ఆఫ్ని అయితే ఎక్స్పెక్ట్ చేద్దాం. సో మీరు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను దానికి సంబంధించి. సో ఆ లింక్ ద్వారా మీరు మన యొక్క కట్ ఆఫ్లో అయితే పాల్గొనవచ్చు. మన గూగుల్ ఫామ్ ఫిల్ చేసి మీ యొక్క మార్క్స్ ఎంటర్ చేస్తే కట్ ఆఫ్లో అయితే ఖచ్చితంగా అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అతి తొందరలోనే. సో ఈరోజు మనం డిస్కస్ చేసిన టాపిక్ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అవసరమైన వాళ్ళకి షేర్ చేయండి. సో thank you. Telegram గ్రూప్లో జాయిన్ అయ్యి మీకు డౌట్స్ ఉన్న వాటిని కూడా షేర్ చేయండి. అలాగే డిస్కషన్లో అయితే పాల్గొనండి. Thank you. This is KRANTHIUPPU, BELIEVERS ACADEMY. జై హింద్.